ఎఫ్రతా అనే ప్రాంతంలో యేసుక్రీస్తు వారు పుట్టారు కదా. ఒక మర్మము ఏం చెప్తారంటే, సహజంగా యెరూషలేములో ఉన్న దేవాలయంలో బలిగా దేనినైనా గొర్రెపిల్లను వధించవలసి వచ్చినప్పుడు ఆ గొర్రెపిల్ల ఎక్కడ పెంచబడాలో తెలుసా? బెత్లెహేములో పెంచబడాలి. నా యేసుక్రీస్తు వారు ఎక్కడ పుట్టారు? చెప్పాలి చెప్పాలి. యేసుక్రీస్తు వారు ఎక్కడ పుట్టారు? బెత్లెహేములో పుట్టారు. యేసుక్రీస్తు వారు బెత్లెహేములో ఎఫ్రతా అనేటువంటి స్వల్పమైన గ్రామంలో నా యేసుక్రీస్తు వారు పుట్టారు. పిల్లారా, యేసుక్రీస్తు వారు సామాన్యమైన వాడు, కానీ ఆయన బోధ ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. ఆర్డినరీ మ్యాన్, ఆర్డినరీ మ్యాన్, సామాన్యమైన వాడు, కానీ ప్రపంచం యేసుక్రీస్తు వారిని గురించి తెలుసు. ఏ దేశమైతే యేసుక్రీస్తు మీద ఆధారపడి ఉందో, యేసుక్రీస్తు వారు బోధించింది రెండే విషయాలు, రెండే రెండు విషయాలు యేసయ్య చెప్పాడు. ఒకటి ప్రేమ, రెండవది క్షమాపణ.